హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము.
అప్పుడప్పుడు
ఇప్పుడు మా వీడియోలో అయితే కాంచాక్ అనేసి చూపిస్తా ఉంటాను కదా, అది కాంచాక్ అన్నమాట ఇది.
ఇంకా
మా అక్కకి కడుపులో పుండు అట్లా ఉంటే తెచ్చినాను. ఇంకా దాంట్లో ఎక్కువ ఉందనేసి నేను కూడా కొంచెం తీసుకున్నాను అనమాట.
ఇంకా
అల్సర్ ఉన్న వాళ్ళైతే ఈ ఆకుని, పచ్చి ఆకుని మిక్సీకి వేసి జ్యూస్ చేసి తాగితే ఒక 3-4 డేస్ తాగితే చాలా వరకు తగ్గిపోతుంది.
ఇది
ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అంటే దొరకదు కానీ దొరికితే రోజు తిన్నే పర్వాలేదు.
ఇంకా ఊరు
నుంచి కూడా తెచ్చినాను ఈ కూరకైతే ఊర్లో దొరికింది నాకు. మా ఊర్లో అయితే దొరకలేదు, వర్షాలు తక్కువ కదా అందుకనేసి దొరకలేదు.
ఇది చాలా సింపుల్గా
చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఆవాలు, ఆయిల్ అనమాట. ఇది బాగా వేసి వేయించేయాలి. తర్వాత ఈ ఆకుకూర అయితే కడిగి పెట్టుకొని ఇలా అయితే వేసేసేయాలి.
దీన్ని సన్నగా అయితే
కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోకపోతే సరిగా మెదగదనమాట.
ఇంకా నేనైతే
అయితే ఎప్పుడు కుక్కర్లో చేసుకోలేదు, మామూలుగా పెనం పెట్టి చేసుకుంటాను. కానీ ఈ రోజు అయితే ఇంకా టైం అయిపోయింది, మా మామకు ఆకలి అంటా ఉన్నాడు అనేసి ఇక్కడ కుక్కర్లో అయితే పెట్టేసినాను.
ఇంకా ఇది
చూడండి, బాగా ఆయిల్లోనే వేగాలన్నమాట, ముద్దగా అవ్వాలి, లేకపోతే కసరు వచ్చేస్తుంది. ముందుగా కానీ టమోటాలు వేస్తే కసరు వస్తుంది. ఒక్క చుక్క నీళ్లు కూడా అవసరం లేదండి, నీళ్ళే అసలు పోసుకొని అవసరం లేదు. టమోటాలు వేస్తే ఇంకా ఇదే నీళ్ళు వదిలేస్తుంది అనమాట. చూడండి, దీంట్లోనే ఎంత నీళ్ళు వదిలిందో.
ఇంకా వాటర్
వేసి కూడా చేసుకుంటారంట. నేనైతే ఎప్పుడు అలా ట్రై చేయలేదండి, ఇలానే ట్రై చేస్తాను నేను. ఇది నాకు చాలా ఇష్టం అనమాట. సంగటికైనా అన్నంకైనా బాగుంటది.
ఇంకా
అలానే దీన్ని చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. కింద అడుగు పట్టేసిందంటే ఇంకా వేస్ట్ అయిపోతుంది అనమాట.
ఇంకా టమోటాలు
అయితే వచ్చేసినాయి చూడండి, నేను వచ్చేసిన అనేసి వేసే లోపల ఆ పిల్లాగా కలర్ ఎంత బాగా తెలుస్తుంది కదా.
ఇంకా గ్రీన్ కలర్
కలర్ లో టమోటాలు వేసే లోపల ఎంత బాగున్నాయి చూడండి, రెడ్ గా.
నేను
సాల్ట్ అయితే చాలా తక్కువ వేసినాను, మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాంలే అన్నట్టు. చాలా అంటే చాలా తక్కువ సాల్ట్ తినాలి అనేసి నేను తక్కువే వాడతాను.
ఇది ఒక
ఒక 4 నిమిషాల వీడియో మాత్రమే పెట్టినానండి, ఎందుకంటే ఎక్కువ లెంత్ పెట్టలేదు, చాలా తక్కువ వీడియో పెట్టినాను.
చూడండి నీళ్ళు
అయితే ఇలా వదిలేసింది అనమాట. ఇంకొంచెం పోతే ఇంకా కొంచెం ఎక్కువగా వదిలేస్తుంది. ఆ నీళ్లకు అది ఉడికేదానికి సరిగా సరిపోతుంది అనమాట.
ఇంకా
ఏమి వేయని అవసరం లేదు. కుక్కర్ మూత పెట్టేసి ఇంకా 4-5 విజిల్ వచ్చిన తర్వాత నేనైతే ఎనిపేసినాను. చాలా మంది అయితే నన్ను అడిగినారు, అక్క ఈ ఆకు తింటారా, ఎలా తింటారు, ఎలా చేసుకోవాలి అనేసి.
చాలా
ముందైతే చిన్న వీడియో పెట్టినాను, అప్పుడైతే అడిగినారు, అందుకనేసి ఇది కూడా చాలా చిన్నగా అయితే పెట్టినాను.
చూడండి
ఇంకా విజిల్ తీసే లోపల ఇంకా ఇది ఎట్లయితే ఉడికిపోయింది అనమాట. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. దీన్ని అయితే ఇంకా ఎనిపేసుకోవాలి. ఎనిపేదానికి అది కూడా కచ్చా పచ్చగా ఎనిపితే సరిపోతుంది.
ఇంకా ఎండుమిరప
మిరపకాయలు అయితే కొన్ని తీసేసి పక్క పెట్టుకునేసి ఇంకా ఎనపాలన్నమాట. ఒకవేళ కారం ఎక్కువైతే బాధ కదా, అందుకనేసి కారం తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువైతే ఇంకా తినలేరు.
నేను
ఇంకా ఒక చేత్తో వీడియో తీసుకొని ఇంకో చేత్తో ఎనపడం చాలా కష్టంగా ఉంది. అందుకనేసి ఫస్ట్లో అయితే ఇలా ఊరికే కచ్చాపచ్చగా చేసి చూపించేసి మొత్తం మళ్ళీ ఫోన్ పక్క పెట్టేసి అయితే ఎనిపేసినాను.
ఇంకా పప్పు
గుత్తి కూడా ఏం అవసరం లేదు, ఇదే సరిపోతుంది. దీంట్లోనే అంటే తక్కువ ఉంది కదా, అందుకనేసి ఇదే సరిపోతుంది.
ఇంకా మా
రాయలసీమ స్పెషల్ వచ్చేసి రాగి ముద్ద అనమాట. చూడండి ఎంత వేడి వేడిగా పొగలు కక్కుంటుంది.
ఇంకా కాంచాకైతే
చూడండి ఇలా రెడీ అయిపోయింది. మీరు కూడా తినని వాళ్ళు కూడా ఉంటే తినేస్తారనమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది.
మా ఇంట్లో అయితే
అయితే ఫస్ట్లో తినేవాళ్ళు కాదు, ఇప్పుడైతే ఎవరు వదిలిపెట్టరు, అంతా ఒక్క పూటకే తినేస్తారు. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, అన్నంకైనా బాగుంటది, సంగటికైనా బాగుంటది. సంగటికైతే మరీ ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది.
మీరైతే
అయితే చేసేటప్పుడు కొంచెమైనా సంగటి చేసుకోండి, బాగుంటది. ఆ టేస్ట్ ఈ టేస్ట్ మీకు కూడా తెలుస్తుంది.
నాకైతే
నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఒకసారి ఇంకా మా మామకి ఎత్తుకొని పోయి పెట్టేసి తిని చూడు ఎలా ఉందో చెప్పు అనేసి అంటా ఉన్నా.
బాగాలేకుండా
ఉంటుందా, బాగుంటదిలే అనేసి అంటా ఉన్నారు. ఒకసారి తిని చూసి మళ్ళీ చెప్పు అన్నాను.
ఓపికగా
చేయాలే కానీ ఎవరికైనా నచ్చుతుంది. ఒకసారి డైరెక్ట్గా మా మామ మాటలే వినండి.
ఎందుకు చేస్తునే?
ఎట్లుందయ్యమ్మ సుడి?
ఉంటుంది.
ఉంటుందా?
బాగా లేకుండా ఉన్నా.
కాంచాకు బా.
ఉంది.
లేకుండా పోయి ఉంటుందా, బాగుంటదిలే అనేసి అయితే తిన్నాడు.
కాంచా.
చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు, బాగుందమ్మో అన్నాడు.
ఇంకా మీరు కూడా
ఒకసారి ట్రై చేసి ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కదా, అందుకనేసి ఇలాంటివి అప్పుడప్పుడైనా చేస్తుంటే బాగుంటది నా అభిప్రాయము.
మీకు దొరికినప్పుడు
మాత్రం ఖచ్చితంగా ప్రయత్నించండి, చాలా టేస్టీగా ఉంటది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకే, బాయ్.
మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా మా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి.
ఇంకా ఈ
కాంచాకు మీరు ఎలా చేసుకుంటారా లేదా, అసలు మీరు తింటారా లేదా కూడా కామెంట్ చేసేయండి. మేమైతే దొరికితే చాలు తినేస్తాము. టేస్ట్ బాగుంటది అనేసి మీరే చెప్తారు. ఒకసారి తిని చూసినారంటే అంత బాగుంటది అనమాట.
అలానే మొన్న
చూపించిన బుడంకాయలు కూడా దాంట్లో కూడా పికిల్స్ తయారు చేస్తారు. ముందు అయితే నేను చూసినాను, పికిల్స్ అయితే తయారు చేసింది.
ఓకే.
బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.